జాతీయ డాక్టర్స్ డేను పురస్కరించుకుని నాగోల్లోని డాక్టర్స్ వాక్ నిర్వహించారు. సుప్రజ ఆసుపత్రి ఆధ్వర్యంలోని అల్కపూరి చౌరస్తా వరకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలంగాణ టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ నాయకుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. కరోనా మహమ్మారి సమయంలోనూ ఎంతో మంది డాక్టర్లు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల్ని కాపాడారని కొనియాడారు.
దాదాపు 3.5-4 కిలోమీటర్లకి అందరం కూడా రన్నింగ్ తో పాటు వాకింగ్ కూడా చేసాం. డాక్టర్స్ అమ్మ జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిస్తాడు. అటువంటి దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, సుప్రజ హాస్పిటల్ యాజమాన్యం బ్రహ్మాండమైన ట్రీట్మెంట్, గరీబులకు కూడా అండగా ఉన్నా అని చెప్పేసి ఇలా విజయ్ గారి నేతృత్వంలో డాక్టర్స్ అందరికీ సుప్రజ హాస్పిటల్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కు సమానంగా తక్కువ ఖర్చుతో పేషెంట్ ను ట్రీట్మెంట్ చేసే సంస్కృతి ఇలా సుప్రజ హాస్పిటల్. కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్ అనగానే చాలా మంది భయపడతారు. యశోదనో అపోలోనో ఇంకేదో హాస్పిటల్ అనుకుని లక్షల బిల్లు అయితే ఏమనుకుంటారు. కాకపోతే విజయ్ గారు సొంత మనస్తత్వంతో గరీబోళ్లకు 1,00,000 రూపాయలు బయట ఏది ఉంటే 50,000 రూపాయలతో ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకునే పద్ధతి తీసుకొచ్చింది. కాబట్టి విజయ్ గారికి, డాక్టర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. ఇలా దేశవ్యాప్తంగా కూడా డాక్టర్స్ ఎట్లయిపోయిందంటే, మనం కోవిడ్ టైంలో చూసినాం, పేషెంట్ పాజిటివ్ తోటి, కోవిడ్ పాజిటివ్ తోటి వస్తే డాక్టర్స్ కూడా పేషెంట్ కు ట్రీట్మెంట్ చేసినందుకు కూడా డాక్టర్స్ కూడా చనిపోయింది కూడా మనం చూసాం. అటువంటి విపత్కర పరిస్థితులలో కూడా డాక్టర్లు 24/7 పేషెంట్ల కోసం పనిచేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలిపెట్టి, అన్ని ఫంక్షన్లను వదిలిపెట్టి పేషెంటే మాకు ముఖ్యం, పేషెంటే మాకు దేవుడు అనే విధంగా డాక్టర్స్ కు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. సుప్రజ హాస్పిటల్ నుంచి స్వాగత హోటల్.